దత్త సాంస్కృతిక సంస్థ వారు వారి తండ్రి గారైనటువంటి కామరాజుగడ్డ బాబురావు గారి శత జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని చాలామంది తమ జీవితంలో విశేషమైన కృషిని చేసిన వాళ్ళని గుర్తించి వారికి జీవన సాఫల్య పురస్కారాలు ఇవ్వాలని తలంచడం చాలా మానవతతో కూడినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పనిగా నేను భావిస్తున్నాను. సరోజిని నాయుడు హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఆమె లెక్కలు రాక చాలా కష్టపడుతూ లెక్కల పీరియడ్ లో ఇంగ్లీష్ పోయిటరీ రాసుకునేది. ఈ పోయిటరీ రాసి రాసి ఒక పెద్ద ఆరు వందల యాభై లైన్ల పోయం చేసింది. ఆ పోయం చేసినప్పుడు వాళ్ళ నాన్న ఈమె ఎప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాలని నిబంధనలు పెట్టి బెంగాలీలో మాట్లాడితే పనిష్మెంట్స్ ఇచ్చేవాడు, రూమ్ లో వేసి తాళం వేసేవాడు. అట్లాంటి పరిస్థితిలో ఒక్కరోజు మాత్రం లెక్కలు సరిగ్గా చేయకపోయినా ఇంగ్లీష్ సరిగ్గా నేర్చుకోమని అన్నందుకు ఆమె ఇంగ్లీష్ పాండిత్యాన్ని చూసి తన తండ్రి సొంతంగా సంతోషపడి ఈమెని ఒక సందర్భాన ఆరవ నిజాం దగ్గరికి తీసుకుపోగలుగుతాడు. ఆమె మొత్తం పోయం చదివింది. ఆ ఇంగ్లీష్ పోయం చదివితే విని నిజాం గారు చాలా సంతోషపడి, ఈ అమ్మాయికి ఇంత ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉంది అంటే ఈమె ఇక్కడ చదివితే లాభం లేదు, ఇంగ్లాండ్లోనే చదివిద్దాం ఈమెనని ఆ రోజుల్లో ఆయన ఆరు వేల రూపాయల వార్షిక స్కాలర్షిప్ ను మంజూరు చేశాడు. ఆరు వేల రూపాయల స్కాలర్షిప్ నిజాంకు చిన్నది. ఈ అమ్మాయి ఆ స్కాలర్షిప్ తో పోయి ఇంగ్లాండులో చదువుకొని ఇంగ్లీష్ వాళ్ళు మెచ్చే అద్భుతమైన కవిత్వం రాసింది. ఆ ఆరు వేలు ఎన్ని రెట్లు, ఆ ఆరు వేల బహుమతి ఎన్ని రెట్లు పెరిగింది అని మనం ఆలోచిస్తే బహుమతి యొక్క విలువ మనకు తెలుస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఆమె రాసినటువంటి కవిత్వానికి ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ కవిత్వం రాసినట్టు రాస్తే నీ వల్ల ఏ ప్రయోజనము లేదు ఇంగ్లీష్ సాహిత్యానికి, నువ్వు భారతీయ ఆత్మతో ఇంగ్లీష్ కవిత్వాన్ని రాయమని ఇంగ్లీష్ గురువులు ఆమెకు చెప్పినప్పుడు ఆమె భారతీయ ఆత్మతో కవిత్వం రాసింది. అట్లా చిన్ననాడు ఇచ్చిన బహుమతి, పెద్ద వయసులో ఇచ్చిన బహుమతి బహుమతి అది అనేక రెట్లుగా ప్రేరణ కల్పిస్తూ చాలా సమాజానికి ఉపయోగపడుతుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజానికి శ్రీదత్త సాంస్కృతిక సంస్థ ద్వారా ఈరోజు రమణ గారు, వాసవదత్త గారు చేస్తున్నటువంటి కృషి మనందరం ఆహ్వానించదగ్గది.